Birthday to you. Happy birthday, Teju.
Correct, ఇది కరెక్ట్ గా చెప్పావు.
హాయ్ అండి, hello, welcome back to our channel. నేను మీ తేజస్విని. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు? సో అయితే చాలా అంటే చాలా బాగున్నా. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఏంటి వచ్చి రాగానే కేక్ ముందర పెట్టుకొని కూర్చుంది అనుకుంటున్నారా? So happy Valentine's day అండి. సో ఫిబ్రవరి 14th రోజు నా బర్త్డే అనమాట. సో ఇక్కడ ఏంటంటే ఫ్రెండ్స్, ఆ కేక్ మీద చిన్న అంటే స్పార్క్ పెట్టారు కదా, దాన్ని అంటించడానికి చాలా అంటే చాలా భయం అనమాట నాకు. సో ఒక్కసారి ఏంటంటే పిల్లల బర్త్డేలో నేను అంటించేటప్పుడు అది అలా మంటుకునేసి పేలిపోయిందనమాట. అప్పటి నుంచి ఆ క్యాండిల్ అంటే చాలా అంటే చాలా భయం. ఎందుకు తెచ్చారా నాయన ఈ క్యాండిల్ అని అనిపిస్తుంది. సో ఫ్రెండ్స్, ఇంకా వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. సో ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టు వాళ్ళైతే సో కొంచెం సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి, పక్కన బెల్ ఐకాన్ని కూడా పోతా పోతా ఒక పొరచేత్త ఒక దెబ్బ అయితే వేసి వెళ్ళండి. సో ఫ్రెండ్స్, చాలామంది ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో కూడా నాకు మెసేజ్ అయితే చేస్తున్నా, అంటే మెసేజ్ చేసి విష్ చేశారనమాట. సో నేను వీడియోస్ తీయక ముందే నాకు మెసేజ్ చేసి విష్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you, thank you, thank you so much అండి. సో నేను ఇంట్లో చేసుకున్న బర్త్డే కంటే మీరు విషెస్ చేసిన ఒక్క మెసేజ్ నాకు చాలా happy అనిపించింది అనమాట. సో ఇలాగే మన ఛానల్ని ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తున్నాను. సో ఇప్పుడిప్పుడే మన ఛానల్ కొంచెం వ్యూ కానీ సబ్స్క్రైబర్స్ కానీ పెరుగుతూ ఉంది. సో ఆ దేవుడు ఆశీస్సులతో మన ఛానల్ ఇలాగే ముందుకు కొనసాగాలని మనస్ఫూర్తిగా అయితే మీరు కూడా ఆ దేవుడిని అయితే కోరుకోండి. సో ఫ్రెండ్స్, ఇంకా బర్త్డే రోజు అయితే వీడియోస్లో ఏం తీయలేదన్నమాట. సో అంటే ఇంకా మా ఆయన వాళ్ళ ఫ్రెండ్సు, మా ఆయన వాళ్ళ సిస్టర్స్, ఒక రెండు ఫ్యామిలీస్, ఒక అంటే మా రెండు ఫ్యామిలీలు, ఇంకొక వాళ్ళ ఫ్రెండ్స్ అన్నమాట. సో వీళ్ళందరికీ ఇంకా పలావు అలాగే పాయసం అయితే చేశాను. సో ఫ్రెండ్స్, సగ్గుబియ్యం పాయసం అంటే ఒక మొన్న మా వదిన శ్రీమంతంలో తిన్నానమాట. సో అలా కాకుండా కొంచెం డిఫరెంట్లో అయితే నేను ట్రై చేశాను. అక్కడ షుగర్ వాడారు, నేనైతే బెల్లం అయితే యూస్ చేశాను అనమాట. పాయసం అయితే ఉంది ఫ్రెండ్స్, నెక్స్ట్ లెవెల్ అనమాట, అస్సలు మామూలుగా లేదు. బెల్లం పాయసం వచ్చేసి సగ్గుబియ్యంతో చేశాను. సూపర్ అంటే సూపర్గా వచ్చింది. సో ఫ్రెండ్స్, ఇంకొకటి పలావ్ అనమాట. ఎప్పుడు కుక్కర్లోకే వేసి చేసేదాన్ని. సో బట్ ఏంటంటే కుక్కర్లో నాకు అంత పెద్ద క్వాంటిటీ చేయడానికి రావట్లే. అంటే కుక్కర్లో అయితే ఈజీగా, అంటే కొన్ని మసాలా పుళ్ళు అవి ఇవి వేసేస్తే అయిపోతుంది. కానీ పాత్రలో చేసాను చూడండి, ఎప్పుడు అసలు ఆ పాత్రలో అంత క్వాంటిటీ చేయలేదు. అయినా కానీ నెక్స్ట్ లెవెల్ అనమాట. పలావ్ వచ్చేసి చాలా అంటే చాలా సూపర్ టేస్ట్ వచ్చింది. సో ఇంకోటి ఏంటంటే మాది చిన్న, అంటే నేను పిల్లలే ఉంటాము, ఎక్కువ ఎవరు మా ఇంటికి బంధువులు రావడం పోవడం ఇలా ఉండదు కాబట్టి నేను పెద్ద పెద్ద పాత్రలు కూడా ఏం పెట్టుకోలేదు. ఇంకా నేను అంతమందికి వంట చెయ్యాలంటే కూడా 12 లీటర్ కుక్కర్లో చేయాలి. సో 5 లీటర్ కుక్కర్లో చేస్తే అది ఎవ్వరికి అవ్వదు. అలాగని ఇంకా పెద్ద తపేల్లో చేస్తే తపేల్లో చేయడం నాకైతే రాదనమాట. సో ఎట్లాగో ఒక్కొక్కలాగా ట్రై చేద్దాము, మనకి మనం ట్రై చేస్తే రానివా అన్నట్టు నేను ఇంకా పలావ్ పాత్రలో అయితే చేసేసాను ఫ్రెండ్స్. నిజంగా పలావు సూపర్ అండి, ఎక్సలెంట్గా వచ్చింది తెలుసా, చాలా అంటే చాలా బాగా వచ్చింది. సో అసలు అంత క్వాంటిటీతో నేను ఎప్పుడూ తపేల్లో అయితే చేయలేదన్నమాట. బట్ ఫస్ట్ టైం చేశాను, చాలా అంటే సూపర్గా కుదిరింది. సో పలావ్ దగ్గరకు వచ్చేసరికి నాకు ఒకటి గుర్తొచ్చింది ఫ్రెండ్స్, కుకింగ్ వీడియోసు అలాగే హోమ్ టూరు, డైలీ వ్లాగ్స్ పెట్టండి, మీరు మధ్య మధ్యలో పెడుతున్నారు, తర్వాత ఎందుకు అసలు పెట్టడం లేదు అని అయితే చాలా వరకు మెసేజ్ చేస్తూనే ఉన్నారనమాట. అంటే ఇన్స్టాగ్రామ్లో చేస్తూనే ఉన్నారు, యూట్యూబ్లో ఫ్రెండ్స్ అంతా. సో ఫ్రెండ్స్ కంపల్సరీ మీకోసం కంపల్సరీ నేనైతే పెడతాను. హర్ష బ్రో మరీ మరీ మీ పేరు ఎందుకు చెప్తున్నానంటే అందరూ మామూలుగా ఇన్స్టాగ్రామ్లోనే నాకు చెప్తున్నారనమాట. ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేసేసి మీరు మాత్రం ఆ వీడియో కింద ప్రతి ఒక్క వీడియోకి హోమ్ టూర్ హోమ్ టూర్ అని అడుగుతున్నారు. బట్ ఫస్ట్ మీ వీడియో చేసి తర్వాత వాళ్ళు అడిగిన వీడియోస్ అయితే కంటిన్యూ చేస్తాను. ఇక్కడ వచ్చేసి మా పాప చాలా మొండి పట్టు పట్టి అసలు మొండికేసుకొని కూర్చుంది. తీరా ఏం జరిగింది అనేసరికి పిల్లి గుర్తొచ్చి పిల్లికి కావాలని ఏడుస్తుందంట. ఇంకా దానికి ఎలాగోలాగా పిల్లి గోల తప్పించేసి కూల్ చేసేసి దానికి ఒక కేక్ అయితే పెట్టేశాను అనమాట. మా పాప అయితే కూల్ అయిపోయింది. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. సో నెక్స్ట్ వీడియోతో అయితే మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఓకేనా, బాయ్ బాయ్.